హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని, అంటే రమణ. సో 1982 10th batch Bestavaripeta. So ఈ గ్రూప్లో నేను కూడా ఉన్నందుకు చాలా సంతోషం. చాలా కాలంగా అందరి మెసేజ్లు అన్నీ చూస్తూనే ఉన్నాను. సో ప్రస్తుతం హైదరాబాద్లో జర్నలిస్టుగా, కొంతకాలం అంతకుముందు సినిమా ఫీల్డ్లో రైటర్గా ఉంటూ ఉండడం జరిగింది. ఇవాళ విక్టర్ మన మిత్రుడు పోస్ట్ చేసిన ఒక పోస్ట్ చూశాను. జనవరి 11వ తేదీ మన 10th batch 1982 ఆత్మీయ సమ్మేళనం నిర్వహించాలని నిర్ణయించినట్లు మన మిత్రుడు లక్ష్మణ్ తెలిపారు. ఎంతో కాలం నుంచి మనమందరం ఎదురు చూసిన మధుర క్షణాలు 30 రోజుల్లో రాబోతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మన బ్యాచ్ మిత్రులందరూ ఎక్కడెక్కడ ఉన్నారో తెలుసుకొని వారందరినీ ఆహ్వానించేందుకు అందరం ప్రయత్నం చేద్దాం. మన గురువులు మరియు సిబ్బంది ఎవరైనా అందుబాటులో ఉంటే వారిని స్వయంగా కలుసుకొని ఆహ్వానిద్దామంటూ ఒక మెసేజ్ చాలా సంతోషాన్ని ఇచ్చింది మిత్రులారా. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం, విక్టర్ నాతో మాట్లాడుతూనే ఉన్నాడు, అలాగే రవి, అందరూ కొంతమంది టచ్లో ఉన్నారు, గోవర్ధని వీళ్ళందరూ. సో మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఎప్పుడో ఒకసారి రాముడు అందరూ, సో అది కుదరలేదు ఇప్పటికీ. సరే, ఒక మంచి అవకాశం, ఎవరో ఒకరు ముందడుగు వేశారు. ఖచ్చితంగా జనవరి 11వ తేదీ అందరం కలుద్దాం. సో కొంత మన స్కూల్ కూడా హెల్ప్ చేయాలని అందరూ సూచించారు. సో ఎంతో అమౌంట్ అది వేసుకుందాం, కలుద్దాం. ఎందుకంటే మిత్రులారా, ఇప్పటికే 58 సంవత్సరాలు వచ్చాయి మనకి. ఇక 2 సంవత్సరాలు ఉంటే 60 ఏళ్ళు. ఎంత త్వరగా కాలం గడిచిపోయింది. మనం సో సెకండ్ హాఫ్లోకి అడుగుపెట్టాం జీవితంలో. సో ఎవరెవరు ఇంకా సో అవన్నీ మాట్లాడుకోకూడదు. మాల్లో ఉన్నాం. స్వామి శరణమయ్యప్ప. సో షుగర్లు, బీపీలు అన్నీ వచ్చేసాయి. పిల్లలు పెద్ద అయ్యారు. చాలామంది పిల్లలు పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి. నాకు ఇద్దరు కూతుళ్ళు. ఈ సంవత్సరం రేపు సంవత్సరం వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి చక్కగా. వాళ్ళు పెద్ద పాప సిఏ చదువుతుంది, అయిపోయింది ఫైనల్ రేపు జనవరిలో. అలాగే చిన్న పాప ఇంజనీరింగ్ పూర్తి అయిపోయింది, ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి జాబ్ కోసం ట్రయల్స్లో ఉంది. సో మిత్రులారా, ఆ శుభక్షణం కోసం వెయిట్ చేస్తున్నాం. అందరూ దయచేసి ఎక్కడ ఉన్నా అందరూ ఒకరినొకరు మాట్లాడుకొని ఆ జనవరి 11వ తేదీ ప్రోగ్రామ్ని సక్సెస్ చేద్దాం. స్వామి శరణమయ్యప్ప. సో అందరూ క్షమించాలి, ఒక video చేయాలి అనిపించింది నాకు. అది చూసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. దయచేసి అందరూ అన్నారు 10th class photo ఒకటి, ఇప్పటి ఫోటో ఒకటి పెట్టమని. 10th class photo అయితే ఎక్కడుందో ఏమో, అది దొరకడం లేదు. కాకపోతే నా వీడియోలు మీరు చూస్తూనే ఉంటారు అనుకుంటాను చాలామంది మన మిత్రులందరూ. సో దయచేసి ఈ ప్రోగ్రామ్ని మనం అందరం కలిసి సక్సెస్ చేద్దాం. జనవరి 11వ తేదీ కలుద్దాం. ఎంతైతే ఉందో ఆ అమౌంట్ తలా ఎంత అది వేసుకుందాం. సో అలాగే గూగుల్ పేను, ఫోన్పే లాంటిది ఉంచండి. సో ఎవరైతే దాన్ని మేనేజ్ చేస్తున్నారో వాళ్ళు. సో కలుద్దాం, అందరూ రండి, మర్చిపోకుండా అందరూ ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాను. స్వామి శరణం అయ్యప్ప. Thank you so much మిత్రులారా. ఈ ఉదయాన మీతో మాట్లాడుతున్నందుకు చాలా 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 ఆనందంగా ఉంది. Thank you so much. ఖచ్చితంగా ఎవ్వరూ మిస్ అవ్వకుండా ఈ ప్రోగ్రామ్కి రావాలని కోరుకుంటున్నాను. Thank you. నా పేరు రమణ, వివిఆర్ రావు అని నా ఛానల్ ఉంటుంది. బట్ బహుశా మీరు అందరూ గుర్తుపడతారో అనుకుంటున్నాను నేను. Thank you so much.